ఏం లేదండి, బీజాక్షరాల గురించి ఒక్కసారి చెప్తారేమో. బీజాక్షరాలు అంటాం కదా.
బీజాక్షరాల బీజము అనగా విత్తనము. మోక్షమునకు ఒక విత్తనం ఇచ్చేటటువంటి మంత్రాక్షరాన్ని బీజాక్షరాలు అంటారు. ఐం ఇది ఒక బీజం, ఇది వాక్శక్తిని ఇస్తుంది. క్లీం ఇది కామరాజ బీజం, కోరికలు తీరుస్తుంది. సౌహు శరీరాన్ని మనస్సుని దృఢంగా వచ్చే శక్తి బీజం ఇది. ఇలా అనేకములైన బీజములు ఉన్నాయి. ఆ మొదలుకొని హా వరకు ఉండేవన్నీ కూడా సంపూర్ణముగా బిందువుతో కలిస్తే బీజములు అవుతాయి. గురువుల ద్వారా దేని ప్రయోజనం అంటే తెలుసుకుని వాడండి. కాకపోతే ఏమిటంటే ఉచ్చారణలో రవ్వంత తేడా వస్తే ఇవ్వవలసిన ఫలితం అవ్వవు కనుక గురువు ఉపదేశం పొందండి అన్నారు ఆ బీజాలు. ఇప్పుడు ఉదాహరణకి ఏ అనే శబ్దం ఇక్కడి నుంచి పలకాలి. కయే ఏలహ్రీం అని చదివారంటే ఫలితం పోతుంది. కా తర్వాత ఆపి ఏ అనాలి, కంఠంతో పలకాలి. క ఏ ఏల హ్రీం, ఎందుకంటే ఇచు యశానాం తాలుహు అని. ఇవన్నీ తాళవ్యాలు కనుక అందుకని ఏ ఇక్కడి నుంచి పలకాలి. అందుకే అక్కడ మాత్రం కలపద్దని గురువు ఉపదేశం అన్నాడు. క ఏ. అదే యా అన్నప్పుడు అదొక శబ్దం. అందుకే ఇచ్చు యశానాం తాలుహు, యా అనేది ఒక రకంగా పలుకుతాం, అది తాళవ్యం. ఈ ఏ కంఠం నుంచి పలకాలి, అది తాళవ్యంతో పలకాలి. ఇలా గురువు మిమ్మల్ని ఎలా పలకమంటే అలా జాగ్రత్తగా పలకాలి. కొన్ని బీజములు దీర్ఘంగా ఉచ్చరించాలి. ఐం అన్నప్పుడు ఐం అనకూడదు, ఒకరి అయ్యమ్మ ఇలా చదివేయకూడదు. ఐం అని కొద్దిగా దీర్ఘం చదవాలి. హ్రీం శ్రీం క్లీం, దానికి ఆ దీర్ఘం అలా తీస్తేనే ఆ బీజం సక్రమమైన ఫలితం ఇస్తుంది. ఇంతెందుకండి, మీరు గూగుల్లో పెడుతున్నప్పుడు సిరి అన్న చోట సరిగ్గా ఉచ్చరించకపోతే అది పలకదే. మీరు చెప్పేది అది క్యాచ్ చేయడానికి ఒక వాయిస్ కావాలా లేదా? ఏ సిరి అనగానే టక్కన పలుకుతోంది అది, నీ వాయిస్ అది క్యాచ్ చేస్తుంది. కొన్ని పనులు చేస్తుంది, కొన్ని చేయట్లేదు. నిన్న ఏడుకొండలు క్లోజ్ చేయంటే I can't అంది, అంటే అది క్లోజ్ చేయదుట, దానికి అది అర్థం కాదు. అక్షరం విని దిక్కుమాలు గూగులే నేను చేయగలను చేయలేనంటూ అంటే ఈ బీజాక్షరములు మరి సక్రమంగా పలికించకపోతే ఆ బీజాక్షరాలు అధిష్టాన దేవత ఇక ఈవిడ గూగులమ్మ అయితే ఆవిడ గోగులమ్మ. ఆ గోగులమ్మ పలికించాలంటే మనం దాన్ని స్పష్టంగా ఉచ్చరించాలి. ఇప్పుడు మీకు అర్థమైంది కనుక అందుకని ఉపదేశం పొందండి అన్నారు. సరేనా? ఇంక మేము ఆలస్యం చేయకుండా.